నడుస్తుంది. ఒక పక్క బీసీ మంత్రం, ఒక పక్క ఈ అంశం.
సో కాపులకు సంబంధించి ఎప్పుడైతే జనసేన గురించి కొంచెం అతిగా హడావుడి ఊపు తగ్గిందో ఆ చర్చ కూడా కొంచెం వెనక్కు పోయింది.
హ్మ్.
రెండోది, వాళ్ళకు వాయిసులుగా ఉన్నారు, పెద్దలుగా ఉన్నారు అన్నటువంటి ముద్రగడ, హరిరామ జోగయ్య ఇద్దరి విషయంలో కూడా తదుపరి కదలిక లేకపోయింది. దీంతో ఆ క్యాంపు కొంచెం చిన్నపోయిందనే చెప్పాలి మనం.
హ్మ్.
ఇటీవల రాజకీయ చర్చలు వీటన్నిటిలో వాళ్ళు ఎందుకు చేస్తున్నారు ఏంటి అని వాళ్ళ మీద ఆరోపణలు, లేదా వాళ్ళ మీద కూడా ఒక విధంగా ఇవి చేయటం అనేది నా రెండు సమస్యలు ఇక్కడ.
హ్మ్.
ఒకటి జీర్ణించుకోలేకపోవటం, అంటే ఒక ముద్రగడనో హరిరామ జోగయ్యనో కూడా ఏదో విధంగా కారణం అని చెప్తే దాన్ని జీర్ణించుకోలేరు ఆ సామాజిక తరగతిగా.
హ్మ్.
రెండో వైపున చూస్తే వ్యక్తులుగా వాళ్ళు వాళ్ళు నిర్వహిస్తున్న పాత్ర ఏంటి, వాళ్ళ కుటుంబ సభ్యుల పాత్ర ఏంటి, ఒక వైరుధ్యం వస్తుంది. కాపు శిబిరంలో ఒక వైరుధ్యం తీసుకురావడంలో అయితే వైసీపీ జయప్రదం కృతకృత్యమైనట్టు కనిపిస్తుంది. ఎవరు ఎటు పోతారు అన్నది ఎట్లా ఉన్నా, అలాగే పవన్ కళ్యాణ్ వాళ్ళతో టోటల్గా ఐడెంటిఫై ఉన్నాడు అని అనిపించుకున్న దాన్ని ఆయన కూడా కొంచెం దాన్ని కూడా కొంచెం భగ్నమైంది వీళ్ళ వీళ్ళ విషయంలో క్విక్ యాక్షన్ లేకపోవడం వల్ల.
హ్మ్. హ్మ్. అవును.
సో ఇవన్నీ తెలుగుదేశానికి మేలు చేస్తాయా? తెలుగుదేశానికి వీళ్లకు ముందు నుంచి ఉన్నటువంటి వైరుధ్యాలు అవి అలాగే ఉన్నాయి కదా. అందుకని ఇది ఒక కాంప్లికేటెడ్ మ్యాటర్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ ఆ ఊపు, ఆ సీక్వెన్స్ లేకపోతే ఆ షెడ్యూల్ అలా కొనసాగించుంటే చాలా ఉండేది.
అవును.
పవన్ షెడ్యూల్లో వచ్చిన డిస్టర్బెన్స్, పవన్ షెడ్యూల్ డిస్టర్బ్ కావడానికి కారణం బీజేపీ షెడ్యూల్ క్లియర్ కాకపోవటం.
హ్మ్. అవును. <laughs> ఆ లింక్ ఉన్నది.
సో ఇదంతా ఒక గొలుసుకట్టు అయిపోయి ఒక విధమైన కొంచెం భిన్నమైన సంకేతాల్లో ఇది ఆగింది.
హ్మ్. సార్, జనసేన శిబిరం డల్ అయిందా? ఇది ఇది ఎక్కువగా వినిపిస్తున్న వాయిస్, అదేం లేనట్టేనా?
అయింది కదా ఖచ్చితంగా. ఇప్పుడు మొన్న కనీసం స్టేట్మెంట్స్ కూడా లేవు కదా పవన్ నుంచి. మొన్న మాచర్లలో ఒక అమ్మాయిని ట్రాక్టర్తో చంపేశారనే ఆ ఘటన, దాని మీద మాట్లాడింది తప్ప ఇంకా ఏ విషయంలో కూడా పవన్ కళ్యాణ్ శిబిరం నుంచి ఏమీ సిగ్నల్స్ కానీ స్టేట్మెంట్స్ కానీ లేవు.
హ్మ్.
ఆఖరికి మీకు స్టూడియోల దగ్గరికి వచ్చి మాట్లాడే కొంచెం వోకల్గా ఉన్న వాళ్ళు కూడా తగ్గారు.
హ్మ్.
ఖచ్చితంగా చూసింది చెప్తున్నాను నేను, తగ్గారు.
ఓకే.
ఒక ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి వాళ్ళు ఇంకా స్పిరిట్ మెయింటైన్ చేయడానికి ఏదో మాట్లాడుతున్నారు, కానీ ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటే క్లారిటీ లేకపోవడం వల్ల. ఒకటి విధానం అభ్యర్థుల గురించి క్లారిటీ లేదు, రెండు కాంబినేషన్ గురించి క్లారిటీ లేదు, మూడు పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తాడన్న దాని మీద కూడా క్లారిటీ లేదు.
అవును.
ఇంకా నాయకుడే ఏ పాత్ర ధరిస్తాడో తెలియకపో హీరో తెలియ ముందు హీరో నిర్ణయించుకుంటారు, హీరో పాత్ర, ఆ తర్వాత క్యారెక్టర్ యాక్టర్స్, హీరోయిన్లు ఇట్లా కదా.
హ్మ్.
ఇప్పుడు హీరో పాత్ర కొంచెం సందిగ్ధంలో పడిపోయింది. హీరో హీరోయిజంకి ఏం లోటు లేదని అంటున్నప్పటికీ కూడా. సో దీని అంతట్లో తికమక అయితే వచ్చింది. ఈ క్రమంలో జనసేన కూడా డల్ అయింది. మీరు చూడండి, నాగబాబు లాంటి వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారా అంటే వాళ్ళు అంటారు వెంటనే మేము రోజు మాట్లాడాలా, మేము ఏమైనా స్టేట్మెంట్స్ ఇవ్వాలా, అవసరం లేదు. కానీ క్లారిటీ అయితే ఇవ్వాలి కదా.
హ్మ్.
స్టేట్మెంట్స్ ఇవ్వక్కర్లేదు, మీరు ఇంటి దగ్గర నుంచి ఫోన్ చేసి క్లారిటీ ఇచ్చినా ఇవ్వచ్చు. జనసేన క్లారిటీ, జనసేన శిబిరంలో క్లారిటీ మిస్సింగ్, ఇంకా అందులో రెండో అభిప్రాయం ఏం లేదు.
హ్మ్.
ఇది తెలుగుదేశానికి కూడా ఒక ఎఫెక్టు. అంటే నిజం చెప్పాలంటే వర్మ, చంద్రబాబు అరెస్ట్ అయినప్పటి నుంచి మొత్తం ఫోకస్, ఇనిషియేటివ్ అంతా పవన్ కళ్యాణ్ చేతుల్లోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ ఏం చేస్తాడు, పవన్ కలుస్తాడు లేదా, పవన్ దీని మీద నడిచింది.
అవును
ఇప్పుడు అటువంటిది ఒకటేమో చంద్రబాబు నాయుడు ఆయన సభలు వాటితో అది మే మేజర్ అయింది. చంద్రబాబు చెప్పిన బీజేపీ నెరేటివ్ ఏమో అమలు, అది నిజం వాస్తవ రూపం దాల్చలేదు. పవన్ కళ్యాణ్కి వచ్చేసరికి అది కూడా డివైడెడ్ హౌస్ లాగా సీట్లు చాలవని కొంతమంది, ఇవే కష్టం నాకు, అందుకే నేను ఈ వీటితోనే నేను ఎలా తంట తంటాలు పడాలని నేను చూస్తున్నాను ఆయన చెప్పడం, దీనంతటితో ఒక స్పష్టమైన ఒక స్తబ్దత, ఒక గ్యాప్, శూన్యత ఏర్పడింది ఆ క్యాంపులో.
అవును
మరి ఈ సభలు ఇట్లాంటివి ఇప్పుడు ఈ సభ పెట్టడంలో కూడా అదొక ఉద్దేశం కావచ్చు. నిన్న రా కదలి రా ముగించారు కదా.
అవును
సో ఈ ఈ పరిస్థితుల్లో మరి తదుపరి ఏం చేస్తారు? మీరు ఇందాక ఒకటి చెప్తున్నారు రేపు పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తారు అని. లాస్ట్ టైం మీరు చెప్పిన ప్రకారం ఆయన తొమ్మిదో తారీఖు చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు వెళ్తారు అని, దానికే ఏం ఆధారం లేదని నేను చెప్పాను.
అవును వీళ్ళిద్దరు వెళ్తారు. అవును
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఒకరే వెళ్తున్నారు అంటున్నారు. నేను ఇప్పటికీ దీన్ని కూడా ఇంకా మనం రేపు జరిగిన తర్వాత కానీ నిజమని చెప్పలేం.
అవును
ఎందుకంటే బీజేపీ శిబిరం నుంచి ఆ విధమైన ప్రకటనలు ఏమీ లేవు. వాళ్ళు మొన్న పెద్ద కసరత్తు చేసిన తర్వాత ఓకే మేము పవన్ కలుస్తున్నామని వాళ్ళు ఏం చెప్పలేదు. అక్కడ ఒంటరి ఒంటరి ఒంటరిగా పోటీ అంటున్నారే కానీ నేనే చెప్పాను ఇంకా మీకు జనసేనతో ఒక పాసిబిలిటీ ఉంది అని. కాబట్టి బహుశా పవన్ అది నిర్ధారించుకోవడానికి వెళ్ళొచ్చు.
అవును
మీరేమో ఒంటరిగా అంటున్నారు, నేనేమో మీతో ఎన్డీఏలో ఉన్నాను, ఇక్కడ ఏం తెలియట్లేదు, తెలుగుదేశం సంగతి ఏమో కానీ కనీసం నేనన్నా మీకు మిత్రుడిగా ఉన్నానా లేదా అని తెలుసు, క్లారిటీ కావాలి కదా.
అవును
ఒకవేళ పవన్కు క్లారిటీ ఉందో లేదో నాకు తెలియదు, సైనికులకైతే కావాలి కదా.
ఎస్
సేనానికి అక్కర్లేకపోవచ్చు, సేనాని ఎట్లయినా చక్రం తిప్పవచ్చు, కానీ సైనికులు ఆయన వాడు వెళ్ళి చెప్పాలి కదా. ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే క్షేత్రస్థాయిలో ప్రతి ప్రశ్న అడుగుతారు వర్మ. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి మీ దగ్గర నుంచి లిఫ్ట్ దిగి వెహికల్ ఎక్కి లేదా ఇంకో ఊరు వెళ్ళి లేకపోతే ఇంకొక కార్యక్రమానికి వెళ్తే మామూలు అభిప్రాయాలతో జనం ఆగరు.
అవును కరెక్ట్.
అటువంటిది రంగంలో ఉండి అభ్యర్థుల తరఫున పార్టీల తరఫున పనిచేసే కార్యకర్తలకు అసంఖ్యాకమైన ప్రశ్నలు ఎదురవుతాయి. ఎవరి పట్ల ఏమనాలి, వర్మ పలకరి పిలిస్తే పలకాల వద్దా, ఆయన నేను బలపరచాలా వద్దా, వాళ్ళ ఇంట్లో రేపు మీ చిన్న సమావేశం జరుగుతుంది దీనికి వెళ్ళాలా వద్దా, ఇవన్నీ సమస్యలు.
అవును
కుల పెద్దలు చెప్పేది వినాలా, గత వాళ్ళు ఉన్నారా, మనవాడు పార్టీ మారుతున్నాడా, ఇందులోనే ఉంటున్నాడా, ఇది కూడా పెద్ద ప్రశ్న కదా.
అవును
నేను అదే మ్యూజికల్ చైర్స్ లాగా అయిపోయింది కదా ఏపీ పొలిటికల్ సీన్.
అవును
పొద్దున్నే గుమ్మనూరు జయరాం పార్టీ మారుతున్నాడు, అక్కడ ఇంకొక ఆయన ఇటు వస్తున్నాడు, ఇవన్నీ ఎక్కడ?
అవును జయరామ్
సో ఈ మ్యూజికల్ చైర్స్లో క్లారిటీ లేకుండా పోయింది ఏపీ పొలిటికల్ సీన్. అదే అది ఇది బీజేపీ కోరుకుంది.
అన్ని పార్టీలు అలా ఒక తికమకలో గజిబిజిలో ఉంటే ఢిల్లీ నుంచి మేము వాస్తవంగా నడిపిస్తామనే ఒక మెసేజ్ పంపడమే బీజేపీ ఉద్దేశం. దాన్ని వీళ్ళందరూ కలిసి సార్థకం చేశారు. చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు జగన్ మీరు విమర్శిస్తారు, జగన్ అటాక్ చేస్తారు, జగన్ ఎదుర్కొంటాం, అది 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 చెప్పేదేం లేదు దాంట్లో కొత్తగా.
అవును
ఇప్పుడు మీరు జగన్ మీద ఇంకా ఇంకా స్లైడ్స్ వేసి ఇంకా ఇంకా వీడియోలు చూపించి కొత్తగా చెప్పేదేం లేదు. ప్రజలు ఒక నిర్ణయానికి వస్తుంటారు నెమ్మది నెమ్మదిగా, ఇది జగన్ శిబిరం, ఇది బాబు శిబిరం అని. కాబట్టి ఈ క్లారిటీ లేకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. మరి రేపన్నా ఆయన రేపు వెళ్ళడం క్లియర్ అయితే, వెళ్ళిన తర్వాత ఆయన ఎవరన్నా కలుసుకుంటే కనీసం ఇప్పుడన్నా క్లారిటీ రాకపోతే జనసేన ఎక్కువ సఫర్ అవుతుంది.
కాస్త నో హ్మ్. హ్మ్.
నేను అది కూడా చెప్తున్నాను.
హ్మ్.
జనసేన ఈ గజి గజిబిజి వల్ల, అయోమయం వల్ల ఎక్కువ సఫర్ అయ్యేది, నష్టపోయేది.